Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మరొక హోటల్ని ఆరంభించారు భూపాలపల్లి నియోజకవర్గ MLA గండ్ర సత్తన్న. వెజ్ మరియు టిఫిన్స్ అన్నీ కూడా ఉడిపి హోటల్ అందిస్తున్న విషయం జయశంకర్ జిల్లాలో అందరికీ సుపరిచితమే. అయితే ఈ క్రమంలో దానికి ఆనుకుని Sanvi హోటల్ కూడా వారు ఏర్పాటు చేశారు. అయితే ఈ Sanvi హోటల్లో నాన్ వెజ్ ఐటమ్స్ అనేది లభిస్తాయని చెప్పి వారు తెలియపరిచారు. ఇది GS 85లో బిజినెస్ అండ్ ఫుడ్ ఐటమ్స్కు సంబంధించిన హోటల్ సంబంధిత సమాచారం. చూస్తూనే ఉండండి, మరో అప్డేట్స్తో మీ ముందు వస్తుంది GS 85. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి. Thank you, have nice day.